ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. హలో, అందరూ కూడా సహకరించి క్రమశిక్షణ పాటించాలి. ప్రాంగణంలో జత తరపున వారు ఉంటారు ఒకరు, మిగిలిన వారంతా కూడా సహకరించి ఎవరు కూడా కోర్టులో ఉండకూడదు. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా. కోర్టు శుభ్రం చేయ రత్నం పులిరాజు.
తీసుకున్నావా వీడియో? వీడియో తీసావా? అయింది.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
టీం ఏడుగురు, జత యజమాని లేదా సలహాలు చెప్పుకునేది ఒకరండి. మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేవాళ్ళండి. లేదా ఎవరైనా వీడియో తీసుకునే వాళ్ళంటే జత తరపున ఒక్కరే, మిగతా వాళ్ళు మొత్తం బయటకు వచ్చేయాలండి.
300 అడుగుల దూరాన్ని 1 నిమిషము 52 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 6 సెకండ్లు ముందంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 13వ జత వారు రెడీగా ఉండాలి. కాసన్నేని రాజా చౌదరి గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుంకె సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్.
అబ్బాయి మన సభ్యులంతా పైకి రండి. ఇక్కడ గుంపు గుంపు ఇక్కడే ఉంటుంది, మీరు పైకి రావాలా? మిగతా వాళ్ళని కానిస్టేబుల్ బయటికి పంపిస్తాడు. మీరెవరు వాళ్ళెవరు అర్థం కాకుండా మీరు కింద ఉంటే ఎట్లా? పైకి రండి.
మరి రాజ్ కుమార్ గారు ఎక్స్ఎంపీటీసీ Rentachintala స్టేజ్ మీదకి రావాలండి. మరి రాజ్ కుమార్ గారు
దయచేసి స్టేజి మీద బహుమతులు ఇయ్యని వారు, చందాలు ఇయ్యని వారు ఎవరు ఉండొద్దండి. ఈ 2 గంటల పాటు ఖాళీ చేయండి మీరు ఎవరైనా ఉంటే.
మరి లూదిరాజు గారు కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాంధీవా వీర నరసింహారెడ్డి.
మీరు స్టేజీ మీద ఉండటం వల్ల మా చందాదారులు 10 మంది కింద ఉన్నారు, వాళ్ళ ఖాళీ లేక. దయచేసి అర్థం చేసుకోండి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా జత సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు. సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రెండవ రౌండ్ 600 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 33 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 7 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 3 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండేవా వీర నరసింహారెడ్డి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈరోజు ఎద్దులతో వచ్చిన వారికి మధ్యాహ్నం భోజన సదుపాయం కల్పించిన వారు దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ Rentachintala. దేశం కొండారెడ్డి గారు, కొండారెడ్డి క్యాటరింగ్స్ Rentachintala. అలాగే వారు ఈరోజు జరుగు సీనియర్స్ విభాగంలో 50,000 బహుమతి ఇచ్చున్నారండి. ఈ రోజు జరుగు సీనియర్స్ విభాగంలో
రామారావు గారు, మీరు ఎక్కడున్నా మీ కంపెనీ తీసుకుని పైకి రావాలండి. మీరు 40,000 రూపాయలు 2 కంపెనీల వాళ్ళ చేత వేయించారు. ఈ రోజే మీ బహుమతి అండి ప్రధానం. వాళ్ళని తీసుకురండి, మనం సగౌరవంగా వాళ్ళని సన్మానిద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాంధీవా.
మన యూత్ ఎవరైనా ఉంటే వాళ్ళు ఖాళీ చేయండి. బాంబే బాయ్స్ కానీ ఏమండి, గెస్ట్లకు ప్రాధాన్యత ఇద్దాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 7 నిమిషముల 34 సెకండ్లలో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 13 సెకండ్ల ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. శ్రీ మట్టపల్లి లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 12వ జతగా ఇంకా 3 జతలకు ప్రదర్శన నిర్వహించవలసి ఉన్నది. SSR bulls, SSR bulls Sunki Surender Reddy గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 10 నిమిషముల 21 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మూడవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 22 సెకండ్లు ముందంజలో ఉన్నవి. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 2 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా జత ప్రదర్శనిస్తున్నాయి. 13వ జతగా Shri Lakshmi Narasimha Nandi breeding bull centre, Kasaneni Raja Chowdary గారు, వల్లభనేని మోహన్ రావు గారు, విజయవాడ, గన్నవరం, కృష్ణా జిల్లా వారి జత రెడీగా ఉండాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ నగర్ మండలం, నల్గొండ జిల్లా, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
సుంకె సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పి గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్. హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా, వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 13 నిమిషముల 34 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జతతో సమానముగా ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 38 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి.
4000 మంది దాటారండి. ప్రతి ఒక్కరికి హృదయపూర్వక ధన్యవాదాలు.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 10 నిమిషములు ఉన్నది. 10 నిమిషములు ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి.
వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా. వీర నరసింహారెడ్డి జూనియర్ గాండీవా జత ప్రదర్శనిస్తున్నాయి. ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 16 నిమిషముల 28 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 సెకండ్ ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 32 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి. సీనియర్స్ విభాగంలో 12వ జతగా సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు హుజూర్నగర్ వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు.
మన ఈ రోజు సీనియర్స్ విభాగంలో రెండో బహుమతి దాత రవితేజ హాస్పిటల్స్ డాక్టర్ శ్రీకాంత్ గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుచున్నాము.
ఏడవ రౌండ్ 2100 అడుగు దూరాన్ని 19 నిమిషముల 31 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. రెండవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 16 సెకండ్లు ముందంజలో ఉన్నవి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 27 సెకండ్లు వెనుకంజలో ఉన్నవి. 5 నిమిషముల ఉన్నది. 5 నిమిషముల ఉన్నది. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల స్టేజ్ మీదకి రావాలండి. మాచర్ల వారు మన ఈ ప్రదర్శనలో రెండో బహుమతిగా యూనికార్న్ బైక్ బహుకరించి ఉన్నారండి. డాక్టర్ శ్రీకాంత్ గారు గోనుగుంట్ల.
SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ వారి జత ప్రదర్శనిస్తున్నాయి.
ఈ డాక్టర్ గారి దగ్గరికి మా కమిటీ వాళ్ళు పోయారండి. వాళ్ళు 40,000 50,000 వేస్తారనుకుని పోయారు. ఏం ప్రైజ్ ఉందని అడిగాడు. ఇది ఒక్కటే కాదు పద్దాంటున్నాడు.
4 నిమిషముల ఉన్నది. 4 నిమిషముల ఉన్నది.
ఇది ఒక్కటేనా, ఒక సైజు మొత్తం వేసేవాడిని, ప్రస్తుతానికి చేసుకోండి అని చెప్పాడు. యూనికాన్ 1,50,000. మనోడు పోయింది 40,000 50,000 ఆశించిపోయారండి ఆయన దగ్గరికి. 1,50,000 ప్రైజ్ వేశాడు ఆయన. నెక్స్ట్ చెప్పండి, ఒక సైజ్ వేస్తానన్నాడు. సభాముఖంగా ఆయనకి ధన్యవాదాలు తెలుపుతాం.
సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. జూనియర్ గాండీవా వీర నరసింహారెడ్డి.
ఆయన సెంట్ థామస్లో చదువుకున్నారండి. క్లాస్ ఎగ్గొట్టించి
3 నిమిషములు ఉన్నది. 3 నిమిషములు ఉన్నది.
ఎద్దల పందాలు తిలకించాడు. సెంట్ థామస్లో చదివి క్లాస్ ఎగ్గొట్టించి ఎద్దల పందాల ప్రోగ్రాం చూశాడు. అక్కడి నుంచి ఎద్దల పందాలంటే ఆయనకి ఇంట్రెస్ట్ అని తేలింది. ఆయన మన మర్రిటితోటి ఫాతిమా స్కూల్ మర్రిటితోటి
8 సార్ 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 8వ రౌండ్ 2400 అడుగుల దూరాన్ని 22 నిమిషముల 9 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. కొంచెం
ఫాతిమా స్కూల్ వైఎఫ్ మర్రిటితోటి నేను ఎద్దల పందాలకి ఏదో ప్రైజ్ చేస్తానని ఆయన నెల రోజుల క్రితమే చెప్పాడు. వీళ్ళు నమ్మలా, వేస్తారా ఏరా అని పోయారు. 1,50,000 బహుమతిని మనకు ప్రజెంట్ చేశారు. యూనికాన్ ఆ సైడు యూనికాన్ ఆయన బహుకరించింది.
2 నిమిషములు ఉన్నది. 2 నిమిషములు ఉన్నది. ఈ రౌండ్లో 103 అడుగుల దూరాన్ని లాగితే మూడవ స్థానంలోను, 120 అడుగుల దూరాన్ని లాగితే రెండవ స్థానంలోను, 238 అడుగుల దూరాన్ని లాగితే మొదటి స్థానంలోనూ కొనసాగుతారు ప్రస్తుతానికి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఈ రౌండ్లో 238 అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. మొదటి స్థానంలో కొనసాగాలంటే 238 అడుగుల దూరాన్ని లాగాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, ఒక్క నిమిషము ఉన్నది. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. 30 సెకండ్లు ఉన్నది.
మొదటి స్థానంలో కొనసాగాలంటే 238 అడుగుల దూరాన్ని లాగాలి. సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా. సమయము పూర్తయినది. SSR bulls సుంకి సురేందర్ రెడ్డి గారు, ఏఎస్పీ గారు, సాకేత్ రెడ్డి గారు, సారికారెడ్డి గారు, హుజూర్నగర్ మండలం, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జత లాగిన దూరము
అందరూ బయటికి పోవాలండి సార్. ఎద్దులు కూడా బయటికి తీసుకెళ్ళండి, చాలా మంది వస్తారు, చాలా క్రౌడ్ ఉంది, దయచేసి బయటికి తీసుకెళ్ళండి.
బాబు రికార్డ్ చెప్పేది, రికార్డ్ చెప్పేది
ఇంకా 3 జతలు ఉన్నాయి, దయచేసి అర్థం చేసుకోండి సార్.
రాజారెడ్డి గారు. 2656 అడుగుల 8 అంగుళములు, 2656 అడుగుల 8 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి.